ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 సర్వదేవతలు ఒకటై షిరిడీలో సాయి రూపంగా వెలసిన సద్గురు సాయికి క్షీరాభిషేకం. అన్నార్తులాదుకుని అభయమిచ్చే ఆపద్బాంధవుడు సాయికి అమృతాభిషేకం. అందరి బాధలు తీర్చే శాంతి స్వరూపుడు సాయికి స్వర్ణాభిషేకం. జగతిని పాలించే జగద్గురువు సాయికి జలజాభిషేకం. అందరినీ కరుణించే కరుణామూర్తి సాయికి ఆరాధనాభిషేకం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 నీటితో దీపాలు వెలిగించిన నిర్మలమూర్తి సాయికి నిత్యాభిషేకం. కులమతాలకతీతుడైన ప్రేమమూర్తి సాయికి పుష్పాభిషేకం. మానవత్వమే మనిషికి ఆభరణమని చాటిన ద్వారకవాసుడు సాయికి నయనాభిషేకం. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహిమాన్వితుడు సాయికి మంత్రాభిషేకం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 సకల లోకాలను చల్లగా చూసే సర్వాంతర్యామి సాయికి చందనాభిషేకం. చిరునవ్వులు చిందించే చిద్విలాసుడు సాయికి పట్టాభిషేకం. వ్యాధులను నివారించి బాధలను నిరోధించే ధన్వంతరి సాయికి కనకాభిషేకం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన సాయికి లోకాలన్నీ ఇచ్చే నీరాజనాలు నిత్య నీరాజనాభిషేకం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన సాయికి లోకాలన్నీ ఇచ్చే నీరాజనాలు నిత్య నీరాజనాభిషేకం. నిత్య నీరాజనాభిషేకం. నిత్య నీరాజనాభిషేకం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.